నమస్తే అండి, నా పేరు ఏడుకొండలు. నేను ఈరోజు ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది అది ముఖ్యంగా చెప్పాలంటే ధ్యానం. ధ్యానము మన జీవితానికి ఎంతో ఉపయోగకరమండి. ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సి ఉంది. ధ్యానం ఎలా మొదలు పెట్టాలంటే ఫస్ట్ పద్మాసనంలో కూర్చుని, పద్మాసనం అదిగో చూపిస్తున్న విధంగా పద్మాసనంలో కూర్చుని జ్ఞానముద్ర అండి అది. ఆ జ్ఞానముద్ర వేసి అనులోమ విలోమ ప్రాణాయామం నాలుగు సార్లు చేయాలి. ఎడమ చేత్తో ముక్కు మూసుకుని గాలి పీలుస్తూ, కుడి ముక్కుతో గాలి పీలుస్తూ ఎడమ కుడి
ముక్కు మూసి ఎడమ ముక్కుతో గాలి వదులుతూ నాలుగు సార్లు చేయాలండి.
అలా చేసిన
తర్వాత
అలా
నాలుగు సార్లు చేసిన తర్వాత
ఆ తర్వాత డీప్ మెడిసిన్ డీప్ మెడిటేషన్లోకి వెళ్ళాలి. డీప్ మెడిటేషన్ చేసి అలా ధ్యానం చేస్తే, అలా పది నిమిషాలు చేస్తే ఆరోగ్యానికి ఎన్నో ఆరోగ్య ఎన్నో సం ఆరోగ్యాలు వస్తాయి. సమస్యలు ఎన్నో అనారోగ్య సమస్యలు తగ్గి ఆరోగ్య సమస్యలు వస్తాయి. తప్పకుండా ఈ ధ్యానం అందరూ ఆచరించవలసిందిగా ఆచరించాలని కో మనసారా కోరుకుంటూ మనసారా కోరుకుంటున్నాను.
ఇంతకీ నేను చెప్పాలంటే ధ్యానం చేస్తే ఒంట్లో ఎన్నో రకాల జబ్బులు తగ్గి ఎంతో ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, మనసు ఎంతో ఆహ్లాదకరంగా అనిపించి మనసు ఎంతో ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరు ధ్యానం నేర్చుకుని
ధ్యానం నేర్చుకుంటే
మెడిటేషన్ చేస్తే అందరికీ ఆరోగ్య సమస్యలు తగ్గి అనారోగ్య సమస్యలు తగ్గి ఆరోగ్యంగా ఉంటారు.
అనారోగ్య సమస్యలు తగ్గి ఆరోగ్యంగా ఉంటారు. ఈ మన ధ్యానం వల్ల
వారం రోజుల్లో
మార్పు
చూడడం మీరు గమనిస్తారు.
అందువల్ల ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి వారి వారి ఆరోగ్యాన్ని తప్పకుండా కాపాడుకోవాలని. ఏం
లేదండి, ధ్యానం ఒక ఐదు నిమిషాలు చేస్తే చాలు రోజుకి.
ఇంకా
ఇంకా పది నిమిషాలు చేస్తే ఇంకా మంచిది. మరీ అంత ఇబ్బంది అనుకున్న వాళ్ళు ఐదు నిమిషాలు చేసి
ఆరోగ్యాన్ని
జాగ్రత్తగా ఉంచుకోవచ్చు. ఐదు నిమిషాలు అలా కూర్చుని పద్మాసనంలో కూర్చుని అలా కళ్ళు మూసుకుంటే
అదే
అదే మీకు తెలిసిపోతుంది.
అలా చేయాలని చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను.
అలా చేయాలని చేసి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మేము మనసారా కోరుకుంటున్నాను.
ధ్యానం వల్ల ఈ నడుము నొప్పి, మోకాలు నొప్పి, మోకాలు నొప్పులు, థైరాయిడ్ కూడా తగ్గుతుందండి. దాని అంతకంటే బీపీ, షుగరు షుగర్ కూడా కంట్రోల్లోకి వచ్చేస్తుంది, బీపీ కూడా తగ్గిపోద్ది. ఎటువంటి ఆరోగ్య సమస్యలు కూడా అన్నీ తగ్గుతాయి ధ్యానం చేయడం వల్ల. అందువల్ల దీన్ని అందరూ తప్పకుండా పాటించి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోగలరు. రోజులో ఏ సమయంలోనైనా పర్వాలేదు, ఉదయంనైనా సాయంత్రమైనా ఏదో సమయం చూసుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చేస్తే ఇంకా మంచిది. ఐదు నిమిషాలు చేస్తే పర్వాలేదు. మరీ టైం లేదనుకున్న వాళ్ళు ఐదు నిమిషాలు చేసి ఆపేయచ్చు. ధ్యానం మాత్రం నేర్చుకోవడం ప్రతి ఒక్కరు నేర్చుకోవాలండి ధ్యానం. ఎందుకంటే ఇది కనుమరుగైపోయింది. ఇది ఎంతో పవర్ఫుల్, అన్నిటికీ ఎంతో ఉపయోగమైంది ఈ ధ్యానం. కానీ దీన్ని ఎవరూ పట్టించుకోవట్లేదు. దీన్ని పెద్ద ఇదిగా చూసుకోవట్లేదు, తెలుస్తలేదు జనాలకి. ఏమన్నా జబ్బు వస్తే హాస్పిటల్ మీద పడిపోతున్నారు తప్ప ఇలా తగ్గించుకోవాలని అనుకోవట్లేదు. అందువల్ల నేను ఏదో నా ప్రయత్నంగా ఇది అందరి నలుగురికి తెలిసేలాగా చిన్న ప్రయత్నం చేసి చూద్దారి, జనాల్లో కొంచెమైనా మార్పు వస్తే బాగుంటుంది అని నేను ఆలోచించి ఈ విధమైన ప్రయత్నం చేయడం జరుగుతుంది. దయచేసి నన్ను తప్పుగా అనుకోవద్దని మీ సోదరునిగా భావించండి. ఈ నేను ఎందుకంటే ఫస్ట్ సారి ఇది ఇలా ట్రై చేశాను, అది కూడా అందరికీ మంచి జరగాలన్న ఉద్దేశంతో. అందువల్ల నన్ను మీ సోదరునిగా భావించి నన్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి. నాకు సపోర్ట్ ఇస్తే ఇలాంటి మంచి వీడియోలు ఇంకెన్నో మీ ముందుకు తెచ్చి అందరికీ చెప్పాలని నా ఉద్దేశం. ఇంకా ఇప్పుడు నేను దీనికి ట్రైనింగ్ కూడా తీసుకుని చేయాలనుకుంటున్నాను. ఇది అందరికీ చెప్పాలని నా ఉద్దేశం. అందువల్ల అందరూ ధ్యానం నేర్చుకోవాలండి. ఏం లేదు, పద్మాసనంలో కూర్చొని ఈ జ్ఞానముద్ర అదే చూపిస్తున్న విధంగా జ్ఞానముద్ర వేసి జ్ఞానముద్ర వేసి ఐదు నిమిషాలు కూర్చొని అలా కళ్ళు మూసుకుని ఐదు నిమిషాలు ముక్కుతోటి గాలి పీలుస్తూ మెల్లగా గాలి పీలుస్తూ మెల్లగా గాలి వదలాలి. అలా వదిలితే సరిపోద్ది. అలా వదులుతూ ఉంటే అది మనకు ఎంతో ఆహ్లాదమైన వాతావరణంలో కూర్చుని చేయడం వల్ల మనకి ప్రశాంతంగా ఉంటుంది. మన మనసు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఐదు నిమిషాలు చేసి చూడండి మీరు. వారం రోజులు చేశారంటే ధ్యానం లేకుండా ఉండలేము అన్నంతగా అవుతారు. ధ్యానం అలవాటైన వాళ్ళు ధ్యానం అలవాటైన వాళ్ళు ధ్యానాన్ని వదలరు. ధ్యానం అలవాటు అవ్వలేని వాళ్ళు చేయరు. అంతే. జనాలకి మంచిది ఎప్పుడూ తెలియదు కాబట్టి, మంచి ఎప్పుడు కనిపెట్టలేరు కాబట్టి జనం అలాగే ఉంటారు. అందువల్ల ధ్యానాన్ని కొన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ధ్యానం వల్ల మనకి ఇంకా నేను ఇది కూడా నేను నెక్స్ట్ వీడియోలో ధ్యానం వల్ల ఏ ఏ జబ్బులు తగ్గుతాయి అనేది నేను చెప్తాను. ఇది ఫస్ట్గా ఫస్ట్ ధ్యానం ఫస్ట్ వారం రోజులు నేర్చుకుంటే అప్పుడు దాని తర్వాత నేర్చుకున్న తర్వాత దీని ఉపయోగాలు చెప్తాను నేను. అందువల్ల ధ్యానం అందరూ ప్రతి ఒక్కరూ నేర్చుకుని ఎంతో ఆనందంగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ధ్యానం చేయడం వల్ల నిద్ర బాగా పడుతుందండి. మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా ఎంతో ఎంజాయ్మెంట్ని మీరు ఆస్వాదిస్తారు. మీరు ఎప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో ఆనందంగా ఉంటారు. ఒక్క రాత్రి పడుకుంటే ఎంత బలం వస్తుందో, ఒక రాత్రి అంతా పడుకుంటే ఎంత బలం వస్తుందో, అలాంటిది పన్నెండు రాత్రులు పడుకున్నంత బలం వస్తుంది పదిహేను నిమిషాలు ధ్యానం చేస్తే. అంతకంటే పన్నెండు రా మొత్తం అలసట అంతా ధ్యానంలో వెళ్ళిపోతుంది. మీరు అది చేస్తుంటే మీకు అలవాటు తెలుస్తుంది. అంటే అది తెలిసిన వాళ్ళకే దాని విషయం, దాని పవర్ తెలుస్తుంది అన్నమాట. అందువల్ల అందరూ కూడా ధ్యానం నేర్చుకుని దాన్ని ఆచరించి ఆచరించవలసిందిగా కోరుకుంటున్నాను. అందరూ ఆచరించి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు ఇచ్చిన సబ్స్క్రైబ్ నాకు కొంచెం సపోర్టు బలంగా ఉంటుంది. నేను అంతే, ఇంతటితో నేను ఈ వీడియోని సం ముగిస్తున్నానండి. Okay, thank you, thank you, thank you, thank you Vishwam.